దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన పరిశుద్ధ గ్రంథ పఠనము ఆగస్టు 13. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. గడిచిన దినములు నీ కృపలో జ్ఞాపకం చేసుకుని మరి ఒక నూతన దినము మా జీవితాల్లో ప్రవేశపెట్టినందుకు మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఈ దినం వాక్యము చదువుతుండగా ప్రభువా నాయన మీ ఆత్మతో నింపి వాడుకోండి. వినిన వాక్యం మా హృదయాల్లో ఫలింపచేయండి. వాక్యానుసారమైన జీవితాలు మాకు దయచేయమని, ఆది నుంచి అంతం వరకు మీరే తోడుగా ఉండి నడిపించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనిచున్నాను నా పరమ తండ్రి, ఆమేన్. యెషయా గ్రంథము 64 నుండి 66 అధ్యాయములు. 64వ అధ్యాయము. గగనము చీల్చుకుని నీవు దిగివచ్చెదవుగాక, నీ సన్నిధిని పర్వతములు తత్తరిల్లునుగాక. నీ శత్రువులకు నీ నామమును తెలియజేయుటకై అగ్ని గచ్చ పొదలను కాల్చు రీతిగాను, అగ్ని నీళ్లను పొంగజేయు రీతిగాను నీవు దిగివచ్చెదవుగాక. జరుగునని మేము అనుకొనని భయంకరమైన క్రియలు నీవు చేయగా అన్యజనులు నీ సన్నిధిని కలవరపడుదురుగాక. నీవు దిగివచ్చెదవుగాక, నీ సన్నిధి పర్వతములు తత్తరిల్లునుగాక. తన కొరకు కనిపెట్టువాని విషయమై నీవు తప్ప తన కార్యము సఫలము చేయు మరి ఏ దేవునిని ఎవడు ఏ కాలమున చూచియుండలేదు. అట్టి దేవుడు కలడన్న సమాచారము మనుషులకు వినబడలేదు, అట్టి సంగతి వారికి తెలిసి ఉండలేదు. నీ మార్గములను బట్టి నిన్ను జ్ఞాపకము చేసుకొనుచు సంతోషముగా నీతిని అనుసరించు వారిని నీవు దర్శించుచున్నావు. చిత్తగించుము, నీవు కోపపడితివి, మేము పాపులమైతిమి, బహుకాలము నుండి పాపములలో పడియున్నాము. రక్షణ మాకు కలుగునా? మేమందరము అపవిత్రుల వంటి వారమైతిమి, మా నీతి క్రియలన్నీ మురికి గుడ్డవలే నాయెను. మేమందరము ఆకువలే వాడిపోతమి, గాలివాన కొట్టుకొని పోవునట్లుగా మా దోషములు మమ్మును కొట్టుకొని పోయెను. నీ నామమును బట్టి మొరపెట్టువాడొకడును లేకపోయెను, నిన్ను ఆధారము చేసుకొనుటకై తన్ను తాను ప్రోత్సాహపరుచుకొనువాడొకడును లేడు. నీవు మాకు ముఖము చాటు చేసుకొంటివి, మా దోషముల చేత నీవు మమ్మును కరిగించి ఉన్నావు. యెహోవా, నీవే మాకు తండ్రివి, మేము జిగట మన్ను, నీవు మాకు కుమ్మరివాడవు, మేమందరము నీ చేతి పని అయి ఉన్నాము. యెహోవా, అత్యధికముగా కోపపడకుము, మేము చేసిన దోషమును నిత్యము జ్ఞాపకమును చేసుకొనకుము. చిత్తగించుము, చూడుము, దయచేయుము. మేమందరము నీ ప్రజలమే కదా. నీ పరిశుద్ధ పట్టణములు బీటి భూములాయెను, సీయోను బీడాయెను, యెరూషలేము పాడైపోయెను. మా పితరులు నిన్ను కీర్తించుచుండిన మా పరిశుద్ధ మందిరము, మా శృంగారమైన మందిరము అగ్నిపాలాయెను, మాకు మనోహరములైనవన్నీయు నాశనమైపోయెను. యెహోవా, వీటిని చూచి ఊరకుందువా? మౌనముగా ఉందువా? అత్యధికముగా మమ్మును శ్రమ పెట్టుదువా? 65వ అధ్యాయము.
నా యొద్ద విచారణ చేయని వారిని నా దర్శనమునకు రానిచ్చితిని. నన్ను వెదకని వారికి నేను దొరికితిని. నేనున్నాను, ఇదిగో నేనున్నాను అని నా పేరు పెట్టబడని జనముతో చెప్పుచున్నాను. తమ ఆలోచనలను అనుసరించి చెడు మార్గమున నడుచుకొనుచు లోబడనొల్లని ప్రజల వైపు దినమంతయు నా చేతులు చాపుచున్నాను. వారు తోటలలో బలి అర్పణమును అర్పించుచు ఇటికెల మీద ధూపము వేయుదురు. నా భయము లేక నాకు నిత్యము కోపము కలుగజేయుచున్నారు. వారు సమాధులలో కూర్చుండుచు రహస్య స్థలములలో ప్రవేశించుచు పంది మాంసము తినుచుందురు. అసహ్య పాకములు వారి పాత్రలలో ఉన్నవి. వారు మా దాపునకు రావద్దు, ఎడముగా ఉండుము, నీకంటే మేము పరిశుద్ధులమని చెప్పుదురు. వీరు నా నాసికారంధ్రములకు పొగవలెను, దినమంతయు మండుచుండు అగ్నివలెను ఉన్నారు. యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, నా ఎదుట గ్రంథములో అది వ్రాయబడి ఉన్నది. ప్రతీకారము చేయక నేను మౌనముగా ఉండను. నిశ్చయముగా వారు అనుభవించినట్లు నేను వారికి ప్రతీకారము చేసెదను. నిశ్చయముగా మీ దోషములను బట్టి మీ పితరుల దోషములను బట్టి, అనగా పర్వతముల మీద ఈ జనులు ధూపము వేసిన దానిని బట్టి, కొండల మీద నన్ను దూషించిన దానిని బట్టి మొట్టమొదట వారి ఒడిలోనే వారికి ప్రతీకారము కొలిచిపోయేదును. యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, ద్రాక్ష గెలలలో క్రొత్త రసము కనబడునప్పుడు జనులు ఇది దీవెనకరమైనది, దాన్ని కొట్టివేయకుము అని చెప్పుదురు కదా. నా సేవకులనందరినీ నేను నశింపచేయకుండునట్లు వారిని బట్టి నేను ఎలాగు చేసెదను? యాకోబు నుండి సంతానమును, యూదా నుండి నా పర్వతములను స్వాధీనపరచుకొని వారిని పుట్టించెదను. నేను ఏర్పరచుకొనిన వారు దాన్ని స్వతంత్రించుకొందురు, నా సేవకులు అక్కడ నివసించెదరు. నన్ను గూర్చి విచారణ చేసిన నా ప్రజల నిమిత్తము షారోను గొర్రెల మేత భూమి అగును, ఆకోరులోయ పశువులు పరుండు స్థలముగా ఉండును. యెహోవాను విసర్జించి నా పరిశుద్ధ పర్వతమును మరచి గాదునకు బల్లను సిద్ధపరచువారలారా, అదృష్టదేవికి పానీయార్పణము నర్పించువారలారా, నేను పిలువగా మీరు ఉత్తరమియ్యలేదు. నేను మాటలాడగా మీరు ఆలకింపక నా దృష్టికి చెడ్డదైన దాన్ని చేసితిరి, నాకిష్టము కాని దాన్ని కోరితిరి. నేను ఖడ్గమును మీకు అదృష్టముగా నియమించుదును, మీరందరూ వధకు లోనగుదురు. కావున ప్రభువగు యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, ఆలకించుడి. నా సేవకులు భోజనము చేయుదురు గాని మీరు ఆకలిగొనెదరు, నా సేవకులు పానము చేసెదరు గాని మీరు దప్పిగొనెదరు. నా సేవకులు సంతోషించెదరు గాని మీరు సిగ్గుపడెదరు. నా సేవకులు హృదయానందము చేత కేకలు వేసెదరు గాని మీరు చింతాక్రాంతులై ఏడ్చెదరు, మనోదుఖము చేత ప్రలాపించెదరు. నేను ఏర్పరచుకొనిన వారికి మీ పేరు శాపవచనముగా చేసిపోయేదను. ప్రభువగు యెహోవా నిన్ను హతము చేయును. ఆయన తన సేవకులకు వేరొక పేరు పెట్టును. దేశములో తనకు ఆశీర్వాదము కలగవలనని కోరువాడు నమ్మదగిన దేవుడు తనను ఆశీర్వదింపవలనని కోరుకొనును. దేశములో ప్రమాణము చేయువాడు నమ్మదగిన దేవుని తోడని ప్రమాణము చేయును.
పూర్వము కలిగిన బాధలు నా దృష్టికి మరువబడును, అవి నా దృష్టికి మరుగవును. ఇదిగో, నేను క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని సృజించుచున్నాను. మునుపటివి మరువబడును, జ్ఞాపకమునకు రావు. నేను సృజించుచున్న దాన్ని గూర్చి మీరు ఎల్లప్పుడూ హర్షించి ఆనందించుడి. నిశ్చయముగా నేను యెరూషలేమును ఆనందకరమైన స్థలముగాను ఆమె ప్రజలను హర్షించు వారిగాను సృజించుచున్నాను. నేను యెరూషలేమును గూర్చి ఆనందించెదను, నా జనులను గూర్చి హర్షించెదను. రోదన ధ్వనియు విలాప ధ్వనియు దానిలో ఇకను వినబడవు. అక్కడ ఇకను కొద్ది దినములే బ్రతుకు శిశువులుండరు, కాలము నిండని ముసలివారుండరు. బాలురు 100 సంవత్సరముల వయసు గలవారే చనిపోదురు. పాపాత్ముడై శాపగ్రస్తుడగువాడు సహితము 100 సంవత్సరములు బ్రతుకును. జనులు ఇండ్లు కట్టుకొని వాటిలో కాపురముందురు, ద్రాక్ష తోటలు నాటించుకుని వాటి ఫలములు అనుభవింతురు. వారు కట్టుకొన్న ఇండ్లలో వేరొకరు కాపురముండరు, వారు నాటుకొన్న వాటిని వేరొకరు అనుభవింపరు. నా జనుల ఆయుష్యము వృక్షాయుష్యమంత అగును. నేను ఏర్పరచుకొనిన వారు తాము చేసుకొనిన దాని ఫలమును పూర్తిగా అనుభవింతురు. వారు వృధాగా ప్రయాసపడరు, ఆకస్మికంగా కలుగు అపాయము నొందుటకై పిల్లలను కనరు. వారు యెహోవా చేత ఆశీర్వదింపబడిన వారు అగుదురు, వారి సంతానపు వారు వారి యొద్దనే ఉందురు. వారికి ఈలాగున జరుగును, వారు వేడుకొనగా మునుపు నేను ఉత్తరమిచ్చెదను, వారు మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. తోడేళ్లను గొర్రెపిల్లలను కలిసి మేయును, సింహము ఎద్దువలే గడ్డి తినును, సర్పమునకు మన్ను ఆహారమగును. నా పరిశుద్ధ పర్వతములో అవి హాని అయినను నాశనమైనను చేయకుండును అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. యెషయా గ్రంథము 66వ అధ్యాయము. యెహోవా ఈలాగు ఆజ్ఞ ఇచ్చుచున్నాడు: ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము. మీరు నా నిమిత్తము కట్టనుద్దేశించు ఇల్లు ఏపాటిది? నాకు విశ్రామ స్థానముగా మీరు కట్టనుద్దేశించినది ఏపాటిది? అవన్నీ నా హస్తకృత్యములు, అవి నా వలన కలిగినవి, యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టించుచున్నాను. ఎద్దును వధించువాడు నరుని చంపువాని వంటి వాడే, గొర్రె పిల్లను బలిగా అర్పించువాడు కుక్క మెడను విరుచువాని వంటి వాడే, నైవేద్యము చేయువాడు పంది రక్తము అర్పించువాని వంటి వాడే, ధూపము వేయువాడు బొమ్మను స్తుతించువాని వంటి వాడే. వారు తమకిష్టమైనట్లుగా త్రోవలను ఏర్పరచుకొనిరి, వారి అసహ్యమైన పనులు తమకే ఇష్టముగా ఉన్నవి. నేను పిలిచినప్పుడు ఉత్తరమిచ్చువాడు ఒకడునూ లేకపోయెను, నేను మాట్లాడినప్పుడు వినువాడు ఒకడునూ లేకపోయెను. నా దృష్టికి చెడ్డదైన దాన్ని చేసిరి, నాకిష్టము కాని దాన్ని కోరుకొనిరి. కావున నేనును వారిని మోసంలో ముంచుదును, వారు భయపడు వాటిని వారి మీదకి రప్పించెదను. యెహోవా వాక్యమునకు భయపడు వారలారా, ఆయన మాట వినుడి. మిమ్మును ద్వేషించుచు నా నామమును బట్టి మిమ్మును త్రోసివేయును. మీ స్వజనులు మీ సంతోషము మాకు కనబడినట్లు యెహోవా మహిమనొందునుగాక అని చెప్పుదురు. వారే సిగ్గునొందుదురు. ఆలకించుడి, పట్టణములో అల్లరి ధ్వని పుట్టుచున్నది, దేవాలయము నుండి శబ్దం వినబడుచున్నది. తన శత్రువులకు ప్రతీకారము చేయుచుండు యెహోవా శబ్దము వినబడుచున్నది. ప్రసవ వేదన పడక మునుపు ఆమె పిల్లలను కనినది, నొప్పులు తగలక మునుపు మగపిల్లను కనినది. అట్టి వార్త ఎవరు వినియుండిరి? అట్టి సంగతులు ఎవరు చూచిరి? ఒక జనమును కనుటకు ఒకనాటి ప్రసవ వేదన చాలునా? ఒక నిమిషములో ఒక జనము జన్మించునా? సీయోనునకు ప్రసవ వేదన కలుగగానే ఆమె బిడ్డలను కనెను. నేను ప్రసవ వేదన కలుగజేసి కనిపింపక మానెదనా?
అని యెహోవా అడుగుచున్నాడు. పుట్టించువాడనైన నేను గర్భమును మూసెదనా అని నీ దేవుడగు అడుగుచున్నాడు. యెరూషలేమును ప్రేమించు వారలారా, మీరందరూ ఆమెతో సంతోషించుడి, ఆనందించుడి. ఆమెను బట్టి దుఃఖించు వారలారా, మీరందరూ ఆమెతో ఉత్సహించుడి. ఆదరణకరమైన ఆమె స్తన్యమును మీరు కూర్చి తృప్తి పొందెదరు. ఆమె మహిమాతిశయము అనుభవించుచు ఆనందించెదరు. యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, ఆలకించుడి. నది వలె సమాధానమును ఆమె యొద్దకు పారజేయుదును. మీరు జనముల ఐశ్వర్యమును అనుభవించినట్లు ఒడ్డు మీద పొర్లిపారు జల ప్రవాహముల వలె మీ యొద్దకు దాన్ని రాజేతును. మీరు చంకను ఎత్తుకొనబడెదరు, మోకాళ్ళ మీద ఆడింపబడెదరు. ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరించెదను. యెరూషలేములోనే మీరు ఆదరింపబడెదరు. మీరు చూడగా మీ హృదయం ఉల్లసించును, మీ ఎముకలు లేత గడ్డి వలె బలియును. యెహోవా హస్తబలము ఆయన సేవకుల ఎడల కనుపరచబడును. ఆయన తన శత్రువుల ఎదుట కోపము చూపును. ఆలకించుడి. మహాకోపముతో ప్రతీకారము చేయుటకును అగ్ని జ్వాలలతో గద్దించుటకును యెహోవా అగ్ని రూపముగా వచ్చుచున్నాడు. ఆయన రథములు తుఫాను వలె త్వరపడుచున్నవి. అగ్ని చేతను తన ఖడ్గము చేతను శరీరులందరితో ఆయన వ్యాజ్యమాడును. యెహోవా చేత అనేకులు హతులవుదురు. తోటలోనికి వెళ్ళవలనని మధ్య నిలుచుచున్న ఒకని చూచి తాము ప్రతిష్ఠించుకొనుచు పవిత్రపరచుకొనుచున్న వారే పంది మాంసమును హేయ వస్తువును పందికొక్కులను తినువారును ఒకడును తప్పకుండా నశించెదరు. ఇదే యెహోవా వాక్కు. వారి క్రియలు వారి తలంపులు నాకు తెలిసే ఉన్నది. అప్పుడు సమస్త జనములను ఆయా భాషలు మాట్లాడు వారిని సమకూర్చెదను. వారు వచ్చి నా మహిమను చూచెదరు. నేను వారి ఎదుట ఒక సూచక క్రియను జరిగించెదను. వారిలో తప్పించుకొనిన వారిని విలుకాండ్రైన తర్షీషు, పూలు, లూదు అను జనుల యొద్దకును, తూబాలు, యావాను నివాసుల యొద్దకును నేను పంపెదను. నన్ను గూర్చిన సమాచారము విననట్టియు నా మహిమను చూడనట్టియు దూర ద్వీపవాసుల యొద్దకు వారిని పంపెదను. వారు జనములలో నా మహిమను ప్రకటించెదరు. ఇశ్రాయేలీయులు పవిత్రమైన పాత్రలో నైవేద్యమును యెహోవా మందిరములోనికి తెచ్చినట్లుగా గుర్రముల మీదను రథముల మీదను డోలీల మీదను కంచెల గాడిదల మీదను ఒంటెల మీదను ఎక్కించి సర్వజనములలో నుండి నాకు ప్రతిష్ఠిత పర్వతమగు యెరూషలేమునకు మీ స్వదేశీయులను యెహోవాకు నైవేద్యముగా వారు తీసుకొని వచ్చెదరని యెహోవా సెలవిచ్చుచున్నాడు. మరియు యాజకులుగాను లేవీయులుగాను ఉండుటకే నేను వారిలో కొందరిని ఏర్పరచుకుందును అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. మరియు యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, నేను సృజింపబోవు క్రొత్త ఆకాశమును క్రొత్త భూమియు లయము కాక నా సన్నిధిని నిలిచినట్లు నీ సంతతియు నీ నామమును నిలిచియుండును. ఇదే యెహోవా వాక్కు. ప్రతి అమావాస్య దినమునను ప్రతి విశ్రాంతి దినమునను నా సన్నిధిని మ్రొక్కుటకే సమస్త శరీరులు వచ్చెదరు అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. వారు పోయి నా మీద తిరుగుబాటు చేసిన వారి కళేబరములను తేరి చూచెదరు. వాటి పురుగు చావదు, వాటి అగ్ని ఆరిపోదు. అవి సమస్త శరీరులకు హేయముగా ఉండును. ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్యం మన వినికిడిలో దీవించును గాక. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. జీవాధిపతి, న్యాయాధిపతి, మృత్యుంజయుడా, మహాగణుడా, మహిమా ఘనతకు అర్హుడా, యోగ్యుడా, పూజ్యుడా, నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. కనికరం కలిగిన దేవుడవు నీవే నాయన. కృపను చూపుటకు ఐశ్వర్యవంతుడవు నీవే ప్రభువా. రక్షణార్థమైన నీ కృపను విస్తరింపచేయ దేవుడవు నీవే తండ్రి.
అయ్యా తండ్రి నాయన, మరి ఒక దినము మా జీవితాల్లో ప్రవేశపెట్టారు, మీకు వందనాలు అయ్యా. గడిచిన దినాలన్నీ నీ కృపలో మాకు కాచి కాపాడి నాయన, భద్రపరిచి ఆయుష్ను ఆరోగ్యమును ఇచ్చి మమ్మల్ని బలపరిచి నాయన, మరి ఒక నూతన దినము నూతనమైన వాత్సల్యతో మమ్మల్ని ప్రేమించి మాకు ఇచ్చినందుకు మీకు వందనాలు స్తోత్రాలు ప్రభువా. అయ్యా నాయన, మా ప్రతి అపరాధమును పాపమును దయతో క్షమించండి నాయన. నీ పరిశుద్ధ రక్తంతో కడిగి శుద్ధీకరించండి అయ్యా. నీ ముందరమైన మమ్మల్ని నిందారహితంగా నిలవబెట్టండి ప్రభా. నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మా కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీ కనికరం మా కుటుంబాలపైకి రానివ్వండి ప్రభా. నీకు వందనాలు స్తోత్రాలు. మా కుటుంబాలలో రక్షణ లేని వారికి రక్షణ, మారు మనసు లేని వారికి మారు మనసు దయచేయండి ప్రభా. కుటుంబాలు కుటుంబాలుగా నీ సన్నిధిలో నిలిచి భాగ్యమును మీరు అనుగ్రహించండి. ఏ ఒక్క ఆత్మ నశించిపోకుండా అందరూ అంతటా రక్షణ పొందినట్లు నీ కృపను విస్తరింపచేయండి ప్రభా. అయా నీకే వందనాలు స్తోత్రాలు. మా మనోనేత్రములను ఇంకనూ తెరవండి ప్రభు. నిన్ను గూర్చిన జ్ఞానం మాకు ఇంకనూ దయచేయండి ప్రభా. నీ యందు భయభక్తులు కలిగిన జీవితం మాకు దయచేయండి. ప్రార్థనాత్మతో, విజ్ఞాపనాత్మతో, పరిశుద్ధాత్మ శక్తితో మమ్మల్ని నింపండి. ఆత్మ పూర్ణులై ఉండే కృపను మాకు దయచేయండి. నీ సన్నిధి కాంతిని నాయన మా కుటుంబాల్లో ప్రకాశింపచేయండి ప్రభా. అయ్యా చీకటిని వెలుగుగా మార్చగలిగిన దేవుడు ప్రభా. మా కుటుంబాలలో ఏలుబడి చేసిన ప్రతి చీకటి శక్తులు యేసు నామములో లయపరచబడునుగాకని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా నీకే వందనాలు స్తోత్రాలు. ఎవరు శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా, ఆర్థికంగా ఏ విషయాల్లో బలహీనంగా ఉన్నప్పటికీ ప్రభా నీ రక్తాన్ని ప్రోక్షిస్తున్నాము నాయన. మమ్మల్ని బలపరచు వాణిని బట్టి మేము సమస్తము చేయగలము కనుక ప్రభా. అయ్యో మాలో మీ బలమును పరిపూర్ణము చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా నీకే వందనాలు స్తోత్రాలు నాయన. ఇగో మా ఇరుగు పొరుగు, మా పట్టణాలు, మా ప్రాంతాలు అయ్యా తండ్రి అన్నిటినీ మీరు జ్ఞాపకం చేసుకుని మా బంధువులు, మా స్నేహితులు అందరికీ నీ కృప కలుగును గాక. అందరికీ అంతటా అయ్యా నీ కృప విస్తరించును గాక అని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా మా భారతదేశాన్ని ప్రత్యేకించి నీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం ప్రభా. 144 కోట్ల భారతదేశ ప్రజలకు గొప్ప విడుదల అనుగ్రహించండి, గొప్ప రక్షణ అనుగ్రహించండి ప్రభా. మనోనేత్రాలు తెరవండి అయ్యా, హృదయాలు తెరవండి తండ్రి. రాతి హృదయాలు తీసి మాంస హృదయాలు పెట్టండి ప్రభా. అయ్యా తండ్రి నీకు వందనాలు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకు నువ్వు దర్శించండి అయ్యా, నువ్వు మాట్లాడండి ప్రభా. అయ్యా మీరు మాట్లాడితే మేము బ్రతుకుతాం తండ్రి నాయన. అయ్యా నువ్వు మాట్లాడే దేవుడవు, సజీవుడు అయిన దేవుడవు, నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉండే దేవుడవు తండ్రి. అయ్యా భారతదేశంలో ఒక బలమైన ఉజ్జీవాన్ని రగిలించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. కడవరి వర్షమే మీరు దిగిరమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాం. ప్రపంచ దేశాలన్నింటినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వాటిని పరిపాలిస్తున్న రాజులను, వారి కింద పనిచేస్తున్న అధికారులు అందరికీ నీ కృప విస్తరించును గాక. నీతి న్యాయంతో పరిపాలించినట్లు నీ కనికరమును దిగిరానియండి ప్రభా. సమస్త మానవాళికి గొప్ప రక్షణ అనుగ్రహించండి నాయన. ఇంకను సువార్త అందని గ్రామాలు, ప్రాంతాలు, పట్టణాలు అయ్యా పట్టబడినట్లు ఇంకను సువార్తికులు లేపండి అయ్యా. ప్రార్థించే ప్రార్థనా వీరుని లేపండి, అపోస్తులు ప్రవక్తలను లేపండి ప్రభా. అద్భుతాలు, సూచక క్రియలు అయ్యా నాయన, ఆశ్చర్యకార్యాలు మీరు జరిగించండి. దైవజనులందరినీ నీ పరిశుద్ధాత్మ శక్తితో నింపి అయ్యా తండ్రి నాయన ధైర్యముగా వాక్యమును బోధించి అనుకూల సమయంలో వారికి అనుగ్రహించండి ప్రభా తండ్రి. అయ్యా నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. సహాయం చేయండి అయ్యా, కృప చూపండి అయ్యా, కనికరించండి ప్రభా. అయ్యా దైవజనులు రాకపోకలని కాపుదల భద్రత ఉంచండి. వారి కుటుంబాలన్నింటినీ రక్త ప్రోక్షణ కింద ఉంచండి ప్రభా.
అయ్యా నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ క్రైస్తవులందరినీ కూడా రూపాంతరపరచండి, నీ రూపులోకి మార్చండి, నీకు ఇష్టలుగా జీవించు భాగ్యం ప్రతి క్రైస్తవునికి దయచేయమని ప్రభా. అయ్యా ప్రతి కీడు నుండి, దుష్టుడి బారి నుండి మమ్మల్ని తెప్పించమని, దినమంతా మీరు మాకు తోడుగా ఉండి నడిపించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాను నా పరమ తండ్రి. ఆమేన్.